మీకు డబ్బులతో లభించే ఆనందం కొద్ది కాలం తోడు ఉంటుంది, కానీ మీ వారితో లభించే ఆనందం కలకాలం ఉంటుంది. ప్రేమ అనేది మిమ్మల్ని పడిపోనివ్వదు. మరియు ద్వేషం ఎలాంటిదంటే అది ఉన్నంత వరకు మనిషిని లేవనివ్వదు. మీరు ఎంత వేగంగా పనిచేయాలి అంటే కాలం కంటే ముందు కాకపోయినా కనీసం కాలంతో పాటు ఉండే విధంగా ఉండాలి. మనిషిని కాలం మరియు తనవారు మోసం చేస్తే బయట లోపల బండబారిపోతాడు. అబద్ధము మనిషి గొంతు మంచి వ్యక్తి నోరు మూయిస్తుంది, కానీ మంచి మనిషి మౌనం చెడ్డవారి వేళ్లను పికిలించి వేస్తుంది. నువ్వు సూర్యుడిలాగా మెరవాలి అంటే మొదలు నువ్వు సూర్యునిలా రగలాలి. చెడు రోజులు అని బాధపడవద్దు. వాటి నుంచే గెలుపు పిలుపు కోసం పోరాటం చేయగలిగే శక్తి వస్తుంది. మంచి నిర్ణయం అంటూ ఆలోచించకు, మొదలు నిర్ణయం తీసుకో, అది మంచిది అని రుజువు చేయి. కష్టం మీ తండ్రి నుంచి నేర్చుకో. ఎలా కష్టపడాలో తెలిసేది ఒక్క తండ్రికే. మర్యాద మీ అమ్మ దగ్గరి నుంచి నేర్చుకో, ఎందుకంటే అమ్మ కంటే ఎక్కువ మర్యాద ఎవ్వరికీ తెలవదు.